అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఐక్యరాజ్య సమితి జనాభా దానికి సంబంధించి వచ్చినప్పుడు వరల్డ్ పాపులేషన్ ప్రాస్పెక్ట్ ఏదైతే ఉన్నదో రెండు వేల ఇరవై నాలుగు లేటెస్ట్ అప్డేట్స్ ప్రకారం రానున్న యాభై నుంచి అరవై సంవత్సరాలలో ప్రపంచ జనాభా ఎనిమిది పాయింట్ రెండు బిలియన్ నుంచి ఎయిట్ పాయింట్ టూ బిలియన్ నుంచి టెన్ పాయింట్ త్రీ ఎనిమిది పాయింట్ రెండు బిలియన్ల నుంచి పది పాయింట్ మూడు బిలియన్లకి పెరిగే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ మనకు అర్థమవుతా ఉంది. సో సోదరులారా, సోదరీమణులారా, సో ఏది ఏమవుతుంది అని చెప్పుకుంటూ వచ్చినప్పుడు సో కొంతకాలం తర్వాత ఇది కొంత తగ్గుముఖం పట్టవచ్చు అనేది మనకు అర్థమవుతా ఉంది. ఈ శతాబ్దం చివరి నాటికి జనాభా రెండు వందల కోట్లు పెరగొచ్చు అనేది అనేది మనకు అర్థమవుతా ఉంది. ప్రపంచవ్యాప్తంగా రెండు వందల ముప్పై ఏడు దేశాలు లేదా ప్రాంతాల జనాభాలో ఇరవై ఎనిమిది శాతం వరకు అరవై మూడు దేశాల్లో ఉందని చెప్పేసి, మరో పది నుంచి పది శాతం జనాభా నలభై ఎనిమిది దేశాల్లో ఉందని చెప్పేసి చెప్తా ఉన్నది. అంటే పాపులేషన్ వరల్డ్ లెవెల్లో చూసినప్పుడు సో ఏదైతే ఉందో వీళ్ళ జననాలకు సంబంధించినటువంటి రేట్ వచ్చినప్పుడు అమెరికా, యూరోప్, ఆసియా దేశాల్లో మహిళలు సగటున సంతానోత్పత్తి సంతానోత్పత్తి రేటు ఇద్దరిని కంటున్నారనేది మనకు అర్థమవుతా ఉన్నది. సో ఇది మనకి పరిస్థితి అర్థమవుతా ఉన్నది. అంటే పంతొమ్మిది వందల తొంభై టైంలో ముగ్గురు నలుగురిని పిల్లల్ని కానీ తొంభై కంటే ముందు ప్రపంచవ్యాప్తంగా నేను చెప్తున్నాను, ఇండియాకి సంబంధించి ఒకళ్ళిద్దరిని కంటున్నారు అనుకోండి. సో ఇది రెండు వేల సంవత్సరం రెండు వేల ఇరవై మధ్యకి వచ్చేసరికి ఇద్దరు నుంచి ముగ్గురికి తగ్గిపోయింది. సో పద్దెనిమిది ఏళ్ళ లోపు డెలివరీస్ ఏదైతే ఉన్నాయో ఫోర్ పాయింట్ సెవెన్ మిలియన్లు శిశువులు, అంటే మూడు పాయింట్ ఐదు శాతం మంది జన్మిస్తున్నారు. ఇందులో మూడు పాయింట్ నాలుగు లక్షల శిశువులు పదిహేను ఏళ్ళలోపు తల్లులు అవుతున్నారనేది మనకి లెక్కల ద్వారా తెలుస్తూ ఉన్నది. సో దీనివల్ల బాల్య వివాహాలు, బాల్యంలోనే పిల్లలు కంటం అనేది, వాళ్ళే పిల్లలైతే మళ్ళీ వాళ్ళ పిల్లలు అంటే ఒకవైపు వాళ్ళకి పిల్లల పెంపకం తెలియదు, కుటుంబ వ్యవహారాలు, కాపురానికి సంబంధించిన వ్యవహారాలు తెలియవు, సాధక బాధకాలు తెలియవు. సో వాళ్ళే సిక్ అవుతారు, పిల్లలే తల్లులైనప్పుడు మళ్ళీ ఆ పిల్లలు మరింత సిక్తో ఉంటారు. కాబట్టి అనేక రకాల ఆరోగ్య సమస్యలు రేజ్ అవుతాయి అనేది మనం చెప్పుకుంటూ పోవచ్చు. ఆయుర్వేదానికి సంబంధించి కోవిడ్ నైన్టీన్ తర్వాత, కరోనా వచ్చిన తర్వాత సో ఆయుర్వేదానికి సంబంధించి ఆరోగ్యానికి సంబంధించి అనేకమైనటువంటి ఈ మనకి వచ్చినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే అనేక జాగ్రత్తలు పెరిగినాయి, హెల్త్ పట్ల హెల్త్ కాన్షియస్ పెరిగింది. మనం తొంభై ఐదు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఎనిమిది పాయింట్ నాలుగు సంవత్సరాలు ఆయుష్ పెరిగినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. అంటే ఎగ్రి వరల్డ్ అగ్రిగేట్ ఇండియాలో అట్లా చెప్పాల్సి వస్తే ఇండియాలో వంద సంవత్సరాలు దాటిన వాళ్ళు లేటెస్ట్ డేటా నేను అప్డేట్ చూడలేదు, మొన్న ఎంత వేసిందో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఐదు లక్షల నలభై ఆరు పైచిలుకు వేల మంది వంద సంవత్సరాలు దాటిన వాళ్ళు ఓట్లు వేశారు. సో ప్రపంచ సగటు ఆయుస్సు డెబ్బై మూడు పాయింట్ మూడు సంవత్సరాలు ఉంది, అంటే డెబ్బై మూడు సంవత్సరాల మూడు నెలలుగా ఉంది. సో అన్ని దేశాలకు సంబంధించి అగ్రిగేట్ చేసింది. ఇది రెండు వేల యాభై నాలుగు నాటికి డెబ్బై ఏడు పాయింట్ నాలుగు అంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పెరిగిద్ది అనేది. సో పదిహేను నలభై తొమ్మిదేళ్ల వయసు మహిళల జనాభా రెండు బిలియన్లు ఉంటే రెండు వందల రెండు వేల యాభై సంవత్సరం నాటికి రెండు పాయింట్ రెండు బిలియన్లుగా పెరగవచ్చు అనేది ఐక్యరాజ్య సమితి ఐక్యరాజ్య సమితి యుఎన్ఓ చెప్తున్నటువంటి లెక్కలు. సో రెండు వేల యాభై నాటికి రెండు పాయింట్ రెండు బిలియన్లు అనేది ఐక్యరాజ్య సమితి పాత లెక్కలు అయినప్పటికీ రెండు వేల యాభై నాటికి ప్రపంచ జనాభా ఒకటి పాయింట్ నాలుగు బిలియన్లు పెరిగే ఆస్కారం ఉందని చెప్పేసి మనకు అర్థమవుతుంది. పెరుగుతున్నటువంటి ఆధునిక వైద్య సౌకర్యాలు, హెల్త్ కాన్షియస్ పెరగటం, తగిన జాగ్రత్తలు తీసుకోవటం, ఆయా దేశాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు ప్రజలకు సంబంధించి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, పౌష్టికాహారం దగ్గర నుంచి హెల్త్, ఎడ్యుకేషన్ అనేక అంశాలకు సంబంధించి వాళ్ళు చేస్తున్నటువంటి కృషిని ఆయా దేశాల పాలకవర్గాలు ప్రజల్ని సో ప్రపంచ గమనంలో, ప్రపంచ పటంలో మనం చూసుకున్నప్పుడు ఏ దేశానికి ఆ దేశం స్వయం సమృద్ధి కోసం వాళ్ళు చేయనటువంటి ప్రయత్నాలు లేవు. అందుకోసం ఎంత దూరమైన వెళ్తున్నారు దేశ శ్రేయస్సు కోసం, దేశాన్ని ముందు నిలబెట్టడం కోసం. మన దేశం కూడా అందులో ఉన్నదనేది మనం చెప్పుకోవచ్చు. సో వంద దేశాలు లేదా ప్రాంతాలు రానున్న ముప్పై ఏళ్ళలో పనిచేయదగినటువంటి వయసు జనాభా పెరుగుతూ ఆ దేశాలకు జనాభా పెరుగుదల పెరుగుతూ ఉంది. అంటే మానవ వనరులు అయితే పెరుగుతూ ఉన్నాయి. సో మనం ఇప్పటికే అనుకున్నట్టు మౌలిక వసతులకు సంబంధించి విద్య, వైద్యం, ఉపాధి, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, చదువుకోవడానికి చదువు, చేయడానికి ఉద్యోగం, ఉపాధి మార్గాలు, ఇంకా ఆరోగ్య రంగం, ఇట్లా అనేక మౌలిక వసతుల కల్పన, త్రాగునీరు, సాగునీరు ఇట్లా ఇవన్నీ కల్పించడం వల్ల మానవుని యొక్క ఆయుష్ పెరుగుతూ వచ్చింది అనేది మనం చెప్పవచ్చు. రెండు వేల ఎనభై నాటికి అరవై ఐదేళ్ల వృద్ధులు జనాభా కన్నా పద్దెనిమిది ఏళ్ళలోపు జనాభా తక్కువగా ఉంటుందని, అంటే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళంతా ముసలి అవుతారు కాబట్టి ఆ విధంగా ఉంటుంది. రెండు వేల ముప్పై కల్లా ఎనభై ఏళ్ల వృద్ధ జనాభాతో పోలిస్తే ఏడాదిలోపు శిశువుల జనాభా తగ్గనుందనేది, ముసలిళ్ళు ఎక్కువ అవుతారు, పిల్లలు తక్కువ ఉంటారు అనేది, అంటే ఆరోగ్య రంగం విస్తరించిన తర్వాత ఆ విధంగా మనం ముందుకెళ్ళగలుగుతున్నాం అనే చెప్పొచ్చు. ఇది ఎంత వైద్యపరమైనటువంటి విప్లవం తప్ప మరొకటి కాదు. ఆధునిక వైద్యం గొప్పది. అంటే రకరకాల ప్రపంచం ముందు రకరకాల ఛాలెంజెస్ ఉంటాయి. ఇవన్నీ మౌలిక వసతుల కల్పన, విద్య, వైద్యం, ఉపాధి, ఇళ్ళు ఇళ్ళు ఇవ్వటం, సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ ఆయా దేశాలు చేపడుతూ ఉన్నాయి. సో అవినీతి కూడా ఉన్నది ఇందులో. సో ఇట్లాంటి పరిస్థితులు ఉంటే దేశంలో ఆయా దేశాల్లో యుఎన్ఓ చెప్పేది కావచ్చు, మనం చెప్పుకునే చర్చ చర్చలు కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా యాభై దేశాలకు సంబంధించిన ఉన్నటువంటి రెండు వందల పైగా దేశాల్లో రెండు వందల ఇరవై ఆరు రెండు వందల ముప్పై దేశాలుగా ఉంటే సో యాభై దేశాల్లో వలసలతో జనాభా తగ్గడం జరుగుతూ ఉంది. సో లింగ వివక్ష కూడా ఉన్నది మనకి ఇక్కడ మనం చెప్పచ్చు. మగపిల్లకి వాళ్ళు ఎప్పుడు పెళ్లి చేసుకున్నాయో లేదని, ఆడపిల్లకి సంబంధించి వివాహ వయసును పెంచాలని, వైద్య ఆరోగ్య వ్యవస్థలు కల్పించాలని, మహిళలకు విద్యలో పెద్దపీట వేయాలని, ఆర్థికంగా మహిళలను స్వతంత్రంగా మార్చడం, అంటే మహిళా సాధికారతకి ప్రపంచం పెద్దపీట వేస్తుంది అనవచ్చు. కానీ కార్యాచరణలో పురుషాధిక్యత సమాజం వాళ్ళని అణిచివేస్తుంది అనేది కూడా చెప్పుకోక తప్పదు. సో స్వతంత్రంగా మార్చాలి మహిళల్ని, పని కల్పించాలి, ఎక్కువ వయసు చేరిన తర్వాతనే పిల్లల్ని పిల్లలకి ఆడపిల్లలకి పెళ్లి చేయాలనేది ప్రధాన అంశాలుగా ఉన్నాయి. సో తల్లిదండ్రులు ప్రసూతి సెలవులు కల్పించడం, అంటే తండ్రి భార్య డెలివరీ ఉన్నప్పుడు భర్తకు కూడా సెలవు ఇవ్వాలనేటువంటిది. పిల్లలకు సంబంధించి మన దేశంలో అయితే అంగన్వాడీ సెంటర్స్, అమ్మ కడుపులో ఉన్న దగ్గర నుంచి అంగన్వాడీ సెంటర్స్ తల్లికి పిల్లకి పౌష్టికాహారం ఇస్తున్నాయి, చెకప్స్ చేస్తున్నాయి, పిల్లలు పుట్టినప్పటి నుంచి అమ్మ కడుపులో ఉన్నప్పటి నుంచి వ్యాక్సినేషన్ చేస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలు అమలు జరుగుతుంది. కొన్ని పేద దేశాలు ఇది సాధ్యం కావట్లేదు. సో అందుకోసం కొన్ని దేశాల్లో కనీసం ఆయుష్ ఎనభై తొమ్మిది సంవత్సరాలు యావరేజ్గా ఉంటుంది. కానీ కొన్ని దేశాల్లో అరవై సంవత్సరాల లోపే ఉంటుంది. సో అక్కడ ఉన్నటువంటి అభివృద్ధిని బట్టి మౌలిక వసతుల అభివృద్ధి, లేకపోతే విద్యా వైద్యం, ఉపాధి రంగాలు, లేకపోతే పౌష్టికాహారం, ఇవన్నీ ప్రధానమైన ఎజెండాగా ఉన్నాయి. సో కొన్ని దేశాలు యుద్ధాలతోనే గడిచిపోతూ ఉన్నాయి. సో ఏదేమైనప్పటికీ మహిళలకు సంబంధించి వచ్చినప్పుడు అణిచివేత ప్రతి దేశంలోనే పురుషాధిక్యత సమాజాలే. సో మహిళా అభివృద్ధికి సంబంధించి సమానత్వ సాధనకు, దేశాభివృద్ధికి, అంటే మహిళలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం వల్ల, అంటే సగం జనాభా, ప్రపంచంలో సగం జనాభా కలిగిన మహిళలకి అన్ని రంగాల్లో వాటేయటం వల్ల వాళ్ళు కూడా పనిచేసినప్పుడు ఉత్పత్తి పెరుగుతుంది. ఉత్పత్తి పెరిగినప్పుడు ఆ దేశ జాతీయ ఆదాయం పెరుగుతుంది. జా ఆ దేశ జాతీయ ఆదాయం పెరిగిందంటే ప్రపంచ యవనికలో వాళ్ళు ముందున్నట్టే లెక్క. సో ప్రపంచ దేశాలు లేదా ప్రాంతాల జనాభా సమస్యలు విభిన్నంగా ఉంటాయి. ఇండియా లాంటి దేశాల్లో యువ జనాభా, యూత్ ఎక్కువగా ఉన్నారు. నైపుణ్యం వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ మార్చుకుంటే దేశం అభివృద్ధి బాగా డెవలప్ అయింది. కొన్ని దేశాల్లో వృద్ధ జనాభా ఉన్నది. సో ఇలాంటి దేశాల జనాభా పెరుగుదల అనువైన పథకాలకు అమలు చేస్తూ యువశక్తిని ప్రోత్సహించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా దేశాభివృద్ధికి సంబంధించి యువత ఎక్కువ ఉంటుంది. పెద్ద వయసులో వాళ్ళకి సంబంధించి వచ్చినప్పుడు సో ఎక్కువ ఆస్కారం ఏదైతే ఉన్నదో, అంటే పని వయసు పెరుగుతున్నట్టు హెల్త్ కాన్షియస్ సమస్యలు వస్తూ ఉంటుంటే ఉత్పత్తి రంగంలో వాళ్ళు ఎక్కువ గంటలు పనిచేయనట్టు పరిస్థితి ఉంటుంది. అందరూ అంటారంటే కొద్దిగా యువత, ఒక కొంతమంది యువత, ఒక కొంతమంది వృద్ధులు సంపాదన మనం అంటే ఉత్పత్తి తీ తీసుకున్నప్పుడు యూత్ ఉత్పత్తి ఎక్కువ చేయగలుగుతారు. దాని ఏమంటారు, వ్యవసాయ రంగం కానీ పారిశ్రామిక రంగం కానీ. సో అదే యాభై అరవై ఏళ్ళు దాటినటువంటి వాళ్ళు ఉత్పత్తి రంగం శ్రమకు సంబంధించి వచ్చినప్పుడు ఎక్కువ గంటలు పనిచేయలేరు. ఆ విధంగా యూత్కి, సీనియర్ సిటిజన్స్, వృద్ధులకు సంబంధించి ఉత్పత్తి రంగం ఏదైతుందో వ్యవసాయ రంగం కానీ పారిశ్రామిక రంగాలకు సంబంధించి వస్తు ఉత్పత్తి తక్కువ జరుగుతుందని చెప్పవచ్చు. అందుకోసం ఏ దేశానికైనా తరగని సిరి యువత అనేది మనం చెప్పుకో తప్పదు. సో మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, సోదరులారా సోదరిమణులారా, thank you thank you very much. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.